మన మనస్సు గురించి ఆలోచిస్తే అదొక ఆమ్, వింత ప్రపంచంలా అనిపిస్తోంది కదా?
నిజమే.
ఒక్కోసారి మనకు దారి చూపే మంచి స్నేహితుడులా ఉంటుంది. ఇంకోసారి అసలు మాట వినదు, శత్రువులా ప్రవర్తిస్తోంది.
అవును.
మనలోనే ఉండే ఈ రెండు రకాల శక్తుల ఆటేమిటో, దాన్ని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో కొంచెం లోతుగా చూద్దాం ఈరోజు.
తప్పకుండా. అంటే మనస్సు యొక్క ఈ ద్వంద్వ స్వభావమే జీవితంలో మనం ఫేస్ చేసే ఎన్నో ఛాలెంజెస్కి, ఒత్తిడులకు కారణం.
కరెక్ట్.
దీన్ని అర్థం చేసుకుని కొంచెం మ్మ్, అదుపు చేయగలిగితే మనం చేసే పనుల్లో ఒక క్లారిటీ వస్తుంది, విజయం సాధించడం కూడా తేలికవుతుందన్నమాట.
అందుకే మనం ఈరోజు భగవద్గీత నుంచి వచ్చిన జ్ఞానాన్ని, ముఖ్యంగా మనస్సుని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి, ఏకాగ్రత ఎలా పెంచాలి, ఈ డిస్ట్రాక్షన్స్, పరధ్యానాలను ఎలా దాటాలి అనే విషయాలను వివరంగా చర్చిస్తున్నాం.
అవును.
మన దగ్గర భగవద్గీతలోని కొన్ని కీలకమైన శ్లోకాలు, వాటిపై అనాలిసిస్, మరి ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలి అనే దానిపై కొన్ని వివరణలు ఉన్నాయి.
అవును, ఈ చర్చకు అవే మన మూలాధారాలు. వీటి హెల్ప్తో మన డైలీ లైఫ్లో, ముఖ్యంగా ఏదైనా నేర్చుకునేటప్పుడు గానీ లేదా ఒక గోల్ వైపు పనిచేసేటప్పుడు ఉపయోగపడే కొన్ని ప్రాక్టికల్ పద్ధతులు, కొంచెం స్ఫూర్తి పొందడమే మన ఉద్దేశ్యం.
సరే, ఇక విషయంలోకి వెళ్దాం. అసలు మనస్సు మనకు ఫ్రెండా లేక శత్రువా? దీంతో స్టార్ట్ చేద్దాం. గీతలో ఆరవ అధ్యాయంలో దీని గురించి స్ట్రైట్గా చెప్పారు కదా?
చెప్పారు. ఉద్ధరేదాత్మనాత్మానం.
అవును, అదే. దాని సారాంశం ఏమిటంటే మనల్నే మనమే ఉద్ధరించుకోవాలి, కిందకి తోసుకోకూడదు. ఎందుకంటే
ఎందుకంటే మన మనస్సే మనకు బంధువు, మన మనస్సే మనకు శత్రువు.
ఎగ్జాక్ట్లీ. ఇది వినడానికి సింపుల్గా ఉన్నా చాలా లోతైన అర్థముంది ఇందులో.
ఖచ్చితంగా. ఇక్కడ గీత చెప్పేది ఒక రెవల్యూషనరీ పాయింట్ ఏంటంటే, మన అసలైన స్నేహితుడుగాని శత్రువుగాని బయటెక్కడో లేరు. వాళ్ళు పూర్తిగా మన లోపలే, మన ఆలోచనా విధానంలోనే ఉన్నారు.
మ్మ్.
మన దగ్గరున్న సోర్సెస్లో కూడా ఇదే క్లియర్గా చెప్పారు. ఎప్పుడైతే మనస్సు మన కంట్రోల్లో ఉండి పాజిటివ్గా, డిసిప్లిన్డ్గా ఉంటుందో అది మన బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
రైట్.
అదే మనస్సు చంచలంగా, కన్ఫ్యూజ్డ్గా, నెగిటివ్గా ఉంటే అదే మనకు పెద్ద శత్రువు. అంటే చూడండి, మనస్సు కేవలం ఒక టూల్.
ఒక సాధనం.
అవును. దాన్ని మిత్రుడిగా మలుచుకోవాలా లేక శత్రువుగా మారేలా వదిలేయాలా అనేది ప్రతిక్షణం మన చేతుల్లోనే ఉంది. మన సంకల్పంపైనే ఆధారపడి ఉంటుంది. ఇది ఆటోమేటిక్గా జరగదు. మనం యాక్టివ్గా చేయాల్సిన ఒక ఇంటర్నల్ వర్క్.
అంటే మనల్ని మనం పైకి తీసుకురావాలన్నా కిందకి తోసేయాలన్నా కీ అంతా మనసు దగ్గరే ఉందన్నమాట. మరి అంత పవర్ఫుల్ మనసును ఒక దీపంలా స్థిరంగా, చలించకుండా ఉంచడం ఎలా?
ఉమ్,
దీనికి కూడా గీతలో ఒక బ్యూటిఫుల్ ఎనాలజీ ఉంది కదా, ఆరవ అధ్యాయంలోనే యథా దీపో నివాతస్థో అనే శ్లోకం.
అవునవును.
గాలిలేని చోట నిశ్చలంగా వెలిగే దీపం ఎంత స్టెడీగా ఉంటుందో, తన మనసును అదుపులో ఉంచుకున్న యోగి చిత్తం కూడా అంతే స్థిరంగా, ఏకాగ్రతతో ఉంటుందని దాని అర్థం.
అవును, ఈ దీపం ఉపమానం చాలా చాలా పవర్ఫుల్. ముఖ్యంగా స్టూడెంట్స్కి గాని ఏదైనా స్కిల్ మీద మాస్టరీ సాధించాలనుకునే వారికి బాగా వర్తిస్తుంది.
నిజమే.
మన దగ్గరున్న విశ్లేషణల్లో కూడా స్టూడెంట్స్ కాన్సంట్రేషన్ గురించి చెప్పేటప్పుడు దీన్నే ఎగ్జాంపుల్గా ఇచ్చారు. ఇక్కడ గాలి అంటే ఏంటి? మనల్ని చుట్టుముట్టే డిస్ట్రాక్షన్స్, ఆటంకాలు, అనవసర ఆలోచనలు. దీపం అంటే మన లక్ష్యంపై నిలిపిన మనస్సు. లైఫ్లో ఎన్ని పరధ్యానాలు అనే గాలులొచ్చినా ఆ దీపంలా మనస్సును లక్ష్యంపై స్థిరంగా ఉంచుకోగలిగితే భవిష్యత్తు ఖచ్చితంగా బ్రైట్గా ఉంటుంది. ఆ స్టెబిలిటీయే సక్సెస్కి ఫౌండేషన్.
ఆ దీపంలా స్థిరంగా ఉండాలని చెప్పడం బావుంది. కానీ రియల్ లైఫ్లో మనసు అలా ఉండదు కదా. అది కోతిలా ఇటు అటు గెంతుతూనే ఉంటుంది.
సహజమది.
ఒక విషయం మీద ఫోకస్ చేద్దామనుకుంటే పది వేరే ఆలోచనలొస్తాయి. దీన్ని దీన్ని సున్నితంగా వెనక్కి తీసుకురావాలి అని గీత ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకంలో యతో యతో నిశ్చరతి చెప్పింది. కాని అది చెప్పినంత ఈజీనా?
కాదు కాదు.
ఒక్కోసారి విసుగ్గా అనిపించదా? ఆ ఫ్రస్ట్రేషన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి?
మీరు చెప్పింది చాలా చాలా కామన్ ఎక్స్పీరియన్స్. ఆ విసుగు రావడం కూడా సహజమే.
అవును.
గీత కూడా మనస్సు చంచలమైనదని ఒప్పుకుంటుంది. పెద్ద పెద్ద యోగులకు కూడా ఇది అనుభవమే. ఇక్కడ పాయింట్ ఏంటంటే మనసు పక్కకు వెళ్ళినప్పుడు దాన్ని గమనించడం.
జస్ట్ నోటీస్ చేయడం.
అంతే. గమనించి ఛ, మళ్లీ పక్కకు వెళ్ళిందే అని మనల్ని మనం తిట్టుకోకుండా లేదా విసుక్కోకుండా ఒక చిన్న స్మైల్తో ఓర్పుగా సరేలే, మళ్లీ వెనక్కి మన పనిమీదకు రా అని సున్నితంగా దాన్ని రీడైరెక్ట్ చేయడం. ఇది ఒక మజిల్ని స్ట్రెంథెన్ చేసినట్టు. మొదటిసారి కష్టంగా ఉండొచ్చు, కానీ రిపీటెడ్గా చేస్తూ ఉంటే ఆ ఎబిలిటీ పెరుగుతుంది. ఇక్కడ ఆత్మ లేదా లక్ష్యమంటే మనం దేనిపై ఫోకస్ పెట్టాలనుకుంటున్నామో అది. అది స్టడీస్ కావచ్చు, దేవుడు కావచ్చు, లేదా సింపుల్గా మన బ్రీతింగ్ కావచ్చు.
రైట్.
ఆ విసుగును కూడా గమనిస్తూ దాన్ని దాటి ముందుకు వెళ్ళడమే సాధన అన్నమాట.
ఓకే. అంటే మనసు దారి తప్పినప్పుడు దానితో ఫైట్ చేయకుండా ఫ్రెండ్లీగా దాన్ని వెనక్కి తీసుకురావాలి. మరి ఈ ప్రిన్సిపల్స్ని ప్రాక్టీస్లో పెట్టడానికి, మన డైలీ లైఫ్లో అలవాటు చేసుకోవడానికి ఏమైనా ప్రాక్టికల్ టిప్స్ ఉన్నాయా? మన దగ్గరున్న అనాలిసిస్లో కొన్ని సజెస్ట్ చేశారు కదా?
ఉన్నాయి. అవి చాలా సింపుల్గా అనిపించినా రెగ్యులర్గా ఫాలో అయితే అమేజింగ్ రిజల్ట్స్ ఇస్తాయి వీటిని.
హ్మ్.
డిసిప్లిన్ పెంచే చిన్న చిన్న టూల్స్లా అనుకోవచ్చు.
చెప్పండి.
ఒకటి, చిన్న రోజువారీ లక్ష్యం. ప్రతిరోజు ఈ రోజు నేను ఇది ఫినిష్ చేస్తాను అని ఒక క్లియర్, అచీవబుల్ టార్గెట్ పెట్టుకోవడం.
ఓకే.
రెండు, శ్వాసపై శ్రద్ధ. మైండ్ కంగారుగా, గజిబిజిగా అనిపించినప్పుడు కనీసం రెండు నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని డీప్ బ్రీదింగ్ మీద కాన్సంట్రేట్ చేయడం. ఇది మనల్ని ప్రజెంట్ మూమెంట్కి తెస్తుంది.
హ్మ్,
మూడు, పరధ్యాన నియంత్రణ. అంటే పని పూర్తయ్యే వరకు ఫోన్, సోషల్ మీడియా లాంటి వాటికి దూరంగా ఉండటం. వాటికి కూడా ఒక టైం పెట్టుకోవచ్చు, కానీ పని టైంలో కాదు.
ఇది కష్టం.
అవును, కానీ అవసరం. నాలుగవది, సానుకూల స్వీయ సూచన లేదా మంత్రం. నేను ప్రశాంతంగా, ఏకాగ్రతతో ఉన్నాను లాంటి వాక్యాన్ని రిపీట్ చేసుకోవడం. లేదా నమ్మకముంటే కృష్ణ నన్ను నడిపించు అని ప్రే చేయడం. ఇది మైండ్ని పాజిటివ్గా ప్రోగ్రామ్ చేస్తుంది.
బాగుందే.
ఇంకా ఐదోవది, రోజువారీ సమీక్ష. రాత్రి పడుకునే ముందుగాని ఉదయం లేవడానే గాని నిన్న ఈరోజు ఏది బాగా చేశానో, ఎక్కడ టైం వేస్ట్ అయింది, రేపు ఏమి ఇంప్రూవ్ చేసుకోవాలి అని క్విక్గా రిఫ్లెక్ట్ చేసుకోవడం. ఇది మనల్ని మనకు అకౌంటబుల్గా ఉంచుతుంది.
ఈ ఐదు పద్ధతులు వినడానికి చిన్నగానే ఉన్నాయి, కానీ రోజూ పాటిస్తే మన విల్పవర్ని, కాన్సంట్రేషన్ని పెంచుతాయనిపిస్తోంది.
తప్పకుండా.
ఇవి ఈరోజు నీ మనస్సును జయించు, అది నీ జీవితాంతం నీకు సేవ చేస్తుంది అనే గీతా మెసేజ్ని ప్రాక్టీస్లో పెట్టడానికి హెల్ప్ చేస్తాయి.
ఖచ్చితంగా. ఈ చిన్న చిన్న విజయాలే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచి పెద్ద గోల్స్ వైపు నడిపిస్తాయి.
అయితే మన ఇంటర్నల్ వరల్డ్ని సెట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నప్పుడు బయటి ప్రపంచం, ముఖ్యంగా మన ఫ్రెండ్స్ మనపై ఎఫెక్ట్ చూపిస్తారు కదా.
చూపిస్తారు.
కొందరు ఫ్రెండ్స్ మనల్ని ఎంకరేజ్ చేస్తే, మరికొందరు మన కాన్సంట్రేషన్కి భంగం కలిగిస్తూ టైం వేస్ట్ చేసేలా ఇన్స్పైర్ చేస్తారు.
అవును కదా.
ఇలాంటి వాళ్లతో ఎలా డీల్ చేయాలి? మనం వీక్గా ఉన్నామా, లేక వాళ్లతో కలవకుండా ఉండాలా? మళ్ళీ గీత సిక్స్ పాయింట్ ఫైవ్ శ్లోకం గుర్తొస్తోంది, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి లేదా దిగజార్చుకోవాలి అని.
ఇది చాలా చాలా ప్రాక్టికల్ క్వశ్చన్. మన దగ్గరున్న మూలాల విశ్లేషణ దీనికి మంచి గైడ్లైన్స్ ఇస్తోంది. ఫస్ట్ థింగ్, డిస్ట్రాక్ట్ చేసే ఫ్రెండ్స్ ఉండడం తప్పు కాదు, అది సహజం. ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరు ఎవర్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనే క్లారిటీ మనకుండాలి. మనం వాళ్ళను పాజిటివ్గా ఎఫెక్ట్ చేస్తున్నామా, లేక వాళ్ళ నెగటివ్ ఎఫెక్ట్కి మనం లొంగిపోతున్నామా?
Right, self awareness.
అవును, మనల్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. గీత సిక్స్ పాయింట్ ఫైవ్ అదే చెప్తుంది. కాబట్టి వాళ్ళతో ఎలా ఉండాలనే దానిపై కొన్ని సజెషన్స్.
చెప్పండి.
ఒకటి, మర్యాదగా కానీ దృఢంగా. వాళ్ళతో ఫ్రెండ్లీగానే ఉండండి, కానీ మీ ప్రియారిటీస్, చదువు, గోల్స్ విషయంలో కాంప్రమైజ్ అవ్వకండి. ఫర్ ఎగ్జాంపుల్, చాటింగ్కి రమ్మనో గేమ్స్ ఆడదాం రమ్మనో పిలిచినప్పుడు ఈ వర్క్షాప్టర్ అయిపోయాక వీలైతే కలుస్తాను అని పొలైట్గా బట్ ఫర్మ్గా చెప్పడం నేర్చుకోవాలి.
ఓకే, బౌండరీ సెట్ చేసుకోవడం.
ఎగ్జాక్ట్లీ. రెండు, ముందస్తు ప్లానింగ్. ఎవరినైనా కలిసే ముందు లేదా వాళ్లతో టైం స్పెండ్ చేసే ముందు ఆ రోజు మీరు ఫినిష్ చేయాలనుకుంటున్న పని ఏమిటో క్లియర్గా మైండ్లో పెట్టుకోండి. గోల్ క్లియర్గా ఉంటే టెంప్టేషన్స్కి లొంగే ఛాన్స్ తగ్గుతుంది.
మూడు, పాజిటివ్ సహవాసం. మీ గోల్స్ని, మంచి హ్యాబిట్స్ని లేదా మీ స్పిరిచువల్ ప్రాక్టీస్ని ఎంకరేజ్ చేసే, అర్థం చేసుకునే ఒకటి లేదా ఇద్దరు మంచి ఫ్రెండ్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. ఒక్క పాజిటివ్ ఫ్రెండ్ ఉన్నా చాలు, అది మనల్ని రైట్ ట్రాక్లో ఉంచుతుంది.
అంటే ఇతరులతో రిలేషన్స్ మెయింటైన్ చేస్తూనే మన మెంటల్ స్పేస్ని ప్రొటెక్ట్ చేసుకోవాలన్నమాట.
అంతే.
మరికొన్నిసార్లు ఇతరులతో కంపేర్ చేసుకోవడం వల్ల లేదా వాళ్ళ పియర్ ప్రెషర్ వల్ల మనసు డిస్కరేజ్ అవుతుంది. వాళ్ళు నాకన్నా ముందున్నారు లేదా నేను వెనుకబడిపోతున్నాను లాంటి థాట్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి?
మళ్ళీ మనం గీతా సిక్స్ పాయింట్ టూ సిక్స్ దగ్గరికే వస్తాం. మనసు చంచలత్వానికి, నిరాశకు లోనైనప్పుడు దాన్ని సున్నితంగా వెనక్కి తీసుకురావాలి.
మళ్ళీ అదే పాయింట్.
అవును. ఆ టైంలో కళ్ళు మూసుకుని ఒకటి రెండు డీప్ బ్రెత్స్ తీసుకుని మనసులో ఇలా అనుకోవచ్చు: నేను నా యునిక్ పాత్లో వెళ్తున్నాను, నా స్పీడు నాది, దేవుడు నాతో ఉన్నాడు, నా లైఫ్ నా పద్ధతిలో వికసిస్తుంది. ఇలాంటి సెల్ఫ్ అఫర్మేషన్స్ ధైర్యాన్నిస్తాయి.
హ్మ్.
అలాగే గీత టూ పాయింట్ ఫైవ్ జీరో సారాంశం కూడా గుర్తుంచుకోవాలి. జ్ఞాని ఇతరులకు సలహా ఇచ్చే ముందు తనను తాను రక్షించుకుంటాడు. అంటే ఇతరుల ఒపీనియన్స్కి లేదా సక్సెస్కి ఓవర్గా ఎఫెక్ట్ అవ్వకుండా ముందు మనం మెంటల్ బ్యాలెన్స్ని కాపాడుకోవడం మన ఫస్ట్ డ్యూటీ.
చాలా బాగా చెప్పారు. మనస్సును అదుపులో ఉంచుకోవడం, డిస్ట్రాక్షన్స్ని దాటడం గురించి బాగానే అర్థమైంది. ఇప్పుడు ఇంకో కీ పాయింట్, మనం చేసే ఎఫర్ట్, దాని రిజల్ట్స్.
ఆ ఇది చాలా ముఖ్యం.
వీటి గురించి గీత రెండో అధ్యాయం నలభై ఏడవ శ్లోకంలో కర్మణ్యేవాధికారస్తే చాలా క్లియర్గా చెప్పారు కదా.
అవును.
మనకు పని చేయడానికి మాత్రమే అధికారముంది, ఫలితాలపై ఎప్పుడూ లేదు. మనం ఫలితాలకు కారణమని ఫీల్ అవ్వకూడదు, అలాగని పని చేయడం మానుకోకూడదు. ఇది వినడానికి బాగున్నా ప్రాక్టికల్గా కొంచెం కష్టంగా అనిపిస్తుంది.
ఎందుకు?
ముఖ్యంగా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు మంచి మార్క్స్ రావాలనే డిజైర్ లేకుండా ఉండడం ఎలా సాధ్యం? ఆ కోరిక లేదా రిజల్ట్పై ఇంట్రెస్ట్ లేకపోతే అసలు పని చేయాలనే మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ డౌట్. గీత ఫలితాన్ని ఆశించవద్దు అన్నప్పుడు నిరాశతో పనిచేయమని చెప్పడం లేదు, లేదా మోటివేషన్ లేకుండా ఉండమని కాదు.
మరి?
ఇక్కడ చెప్పేది కర్మయోగం, అంటే పనిని చాలా శ్రద్ధతో, స్కిల్తో చేయడం. కాని ఆ పని యొక్క రిజల్ట్ మన కంట్రోల్లో పూర్తిగా ఉండదనే నిజాన్ని గ్రహించి దానిపై విపరీతమైన యాంగ్జైటీ, వర్రీ పెంచుకోకుండా ఉండటం.
ఓకే.
మీరు మీ వంతు ఎఫర్ట్ హండ్రెడ్ పర్సెంట్ పెట్టండి, శ్రద్ధగా చదవండి. కానీ మార్క్స్ ఎన్నొస్తాయో, ర్యాంక్ వస్తుందో రాదో అనే దాని గురించి ఓవర్గా థింక్ చేయడం వల్ల మన కాన్సంట్రేషన్ దెబ్బతింటుంది, స్ట్రెస్ పెరుగుతుంది, పర్ఫార్మెన్స్ కూడా తగ్గుతుంది.
నిజమే.
గీత టూ పాయింట్ ఫైవ్ జీరోలో చెప్పినట్లు కర్మలలో కౌశలం, యోగః కర్మసు కౌశలం అంటే ఇదే. రిజల్ట్ ఎలా ఉన్నా, సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా ఈక్వానిమిటీతో ప్రశాంతంగా ఉండగలగడం. ఆ ప్రశాంతతే మన పనిని ఇంకా ఎఫెక్టివ్గా చేయడానికి హెల్ప్ చేస్తుంది.
ఎఫర్ట్ ప్యూర్గా, ఫుల్ కమిట్మెంట్తో ఉంటే రావాల్సిన మంచి ఫలితం దానంతట అదే వస్తుంది. దాని గురించి మనం అతిగా ఆందోళన పడక్కర్లేదు.
అద్భుతం! అంటే ఫలితంపై బెంగ పెట్టుకోకుండా చెయ్యాల్సిన పనిని శ్రద్ధగా, ఏకాగ్రతతో చేస్తే అదే బెస్ట్ రిజల్ట్స్కి దారితీస్తుందన్నమాట. ఇది నిజంగా స్ట్రెస్ రిలీఫ్లా ఉంది.
ఖచ్చితంగా.
ఇక ఫైనల్గా, మనస్సును స్థిరంగా ఉంచుకుని ఎఫర్ట్ సిన్సియర్గా పెడితే సక్సెస్ గ్యారంటీనా? దీనికి గీత ఎండింగ్లో సంజయుడు చెప్పిన మాట ఒక స్ట్రాంగ్ కన్క్లూజన్లా అనిపిస్తుంది కదా?
అవును, పద్దెనిమిదవ అధ్యాయం డెబ్బై ఎనిమిదవ శ్లోకం.
అదే, యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః. ఎక్కడ యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు, అంటే హైయెస్ట్ విజ్డమ్, కంట్రోల్డ్ మైండ్, మరియు ధనుర్ధారి అయిన అర్జునుడు, అంటే కమిటెడ్ యాక్షన్, ఎఫర్ట్ ఉంటారో అక్కడ సంపద, విజయం, శ్రేయస్సు, నీతి నిశ్చయంగా ఉంటాయి. ఇది నా దృఢ విశ్వాసమని.
కాబట్టి ఇదంతా మనకి ఏం చెప్తోంది? చూడండి, సమ్మరీ చాలా క్లియర్. ఎప్పుడైతే మనస్సు యోగేశ్వరుడైన కృష్ణుడులా, అంటే కామ్గా, స్టెడీగా, పాజిటివ్గా, ఫుల్ కంట్రోల్లో ఉంటుందో, మరి మనం అర్జునునిలా మన డ్యూటీని, మన ఎఫర్ట్ని చాలా శ్రద్ధగా, సిన్సియర్గా చేస్తామో, అప్పుడు సక్సెస్, ప్రాస్పెరిటీ, క్లారిటీ మనల్ని వెతుక్కుంటూ వస్తాయి.
రైట్.
ఇక్కడ కృష్ణుడు కేవలం ఒక దేవుడు కాదు, మనలోని హయ్యెస్ట్ ఇంటెలిజెన్స్కి, డిసిప్లిన్డ్ మైండ్కి సింబల్. అర్జునుడు మనలోని డూవర్కి, సిన్సియర్ ఎఫర్ట్కి సింబల్.
ఆ రెండిటి కలయిక.
అవును, ఈ రెండు, అంటే క్లియర్ ఇంటర్నల్ గైడెన్స్, వివేకం మరియు స్ట్రాంగ్ ఎక్స్టర్నల్ యాక్షన్, ప్రయత్నం కలిసినప్పుడు సక్సెస్ ఇన్ఎవిటబుల్. ఎన్ని అడ్డంకులు వచ్చినా మనలోని ఇన్నర్ కృష్ణుడిని, మన స్టడీ, వైజ్ మైండ్ని మేల్కొని ఉంచి, అర్జునుడిలా సిన్సియర్గా మన పని మనం చేసుకుపోతే విజయాన్ని ఏ శక్తి ఆపలేదు.
వండర్ఫుల్గా కనెక్ట్ చేశారు. ఈరోజు మనం మనస్సు ఎలా మిత్రుడిగా మారుతుందో, దీపంలా స్టెబిలిటీ ఎలా సాధించవచ్చో, ఆ చంచలత్వాన్ని ఎలా హ్యాండిల్ చెయ్యాలో, ప్రాక్టికల్ టిప్స్, సోషల్ ఇన్ఫ్లుయెన్సెస్ని ఎలా నావిగేట్ చెయ్యాలో, ఎఫర్ట్పై ఫోకస్ ఎలా పెట్టాలో, చివరికి స్టడీ మైండ్ మరియు సిన్సియర్ ఎఫర్ట్తో సక్సెస్ ఎలా వస్తుందో గీత వెలుగులో బాగా వివరంగా చర్చించుకున్నాం.
అవును, మైండ్ కంట్రోల్ నుంచి సక్సెస్ అచీవ్మెంట్ వరకు ఒక క్లియర్ పాత్ చూశాం.
అయితే ఈ డిస్కషన్ ఎండింగ్లో ఒక డీప్ క్వశ్చన్ మిగిలుంది. మన సోర్సెస్లో చివరగా సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అనే కాన్సెప్ట్ ఉంది, అంటే అన్నీ భగవంతుడికే అర్పితమని.
ఉమ్,
గీత చెప్పినట్లు ఒకవైపు మనసును కంట్రోల్లో ఉంచుకుంటూ మన ఎఫర్ట్ని హండ్రెడ్ పర్సెంట్ పెడుతూ, ఇంకోవైపు ఆ ఎఫర్ట్ యొక్క రిజల్ట్స్ని పూర్తిగా భగవంతుడికి వదిలివేయడం, ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ని ప్రాక్టీస్లో సాధించడమెలా? ఫుల్ ఎఫర్ట్ పెడుతూనే రిజల్ట్పై జీరో అటాచ్మెంట్, జీరో యాంగ్జైటీతో ఉండటం, పైగా ఆ రిజల్ట్ని కూడా పూర్తిగా దైవానికే సరెండర్ చేయడం అనే మెంటల్ స్టేట్ని నిజంగా ఎలా రీచ్ అవ్వగలం? దీని గురించి మీరేం ఆలోచిస్తారు?
ఇది నిజంగా ఆ, లోతుగా ఆలోచించాల్సిన విషయం. బహుశా మన ఎఫర్ట్ మన డ్యూటీ అని, కానీ ఫైనల్ రిజల్ట్ యూనివర్స్లో చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందని, ఆ ఫ్యాక్టర్స్ అన్నింటినీ నడిపేది ఆ సుప్రీం పవర్ అని స్ట్రాంగ్గా నమ్మడం, ఆ నమ్మకాన్ని ప్రతిక్షణం గుర్తుంచుకోవడమే దీనికి మార్గం కావచ్చేమో.
మ్మ్.
ఎఫర్ట్ మన చేతుల్లో ఉంది, రిజల్ట్ కాదు అనే అవేర్నెస్తో పనిచేయడం.
దీని గురించి వినేవాళ్లు కూడా ఆలోచిస్తారని ఆశిస్తున్నాను. ముగింపుగా మన మూలం నుండి వచ్చిన ఆశీర్వాదాలతో ఈ చర్చను ముగిద్దాం. గాలిలేని చోట నిశ్చలంగా వెలిగే దీపంలా మీ భవిష్యత్తు అందంగా ప్రకాశించుగాక. స్థిరంగా ఉండండి, నిష్ఠతో ఉండండి, ఆశీర్వదించబడండి.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.